అందరికీ హాయ్ అండి. బీరకాయ కర్రీ చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయ కర్రీ కోసం బీరకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, రెండు రెబ్బలు కరివేపాకు, పచ్చెనగపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కలిపి అందులోనే ఇందాకలా అరగంట ముందు పచ్చెనగపప్పు నానబెట్టుకున్నాక అది వేసుకొని రెండు నిమిషాలు అటు ఇటు తిప్పి అందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసి అందులో ఉప్పు పసుపు వేసి బీరకాయ ముక్కలకి ఉప్పు పసుపు బాగా కలిపేటట్టు కలిపి తర్వాతకి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అవి మగ్గిందా లేదా చూసుకున్నాక అందులోకి రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మగ్గనియండి. ఉప్పు కారం బాగా పట్టేటట్టు ముక్కలకి ఉంచిన తర్వాత లాస్ట్కి ఒక్కసారి తీసి అందులో కొత్తిమీర లైట్గా అట్ట చల్లుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే రైస్లోకి ట్రై చేశాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చిందంట. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.